Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ మీ ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే ముందుగా ఇలా చేయాలి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ 5, 2024న పీఎం కిసాన్ యోజన పథకం 18వ విడతను విడుదల చేయనున్నారు. ఈ పథకం భారతదేశంలోని భూమి ఉన్న అన్ని వ్యవసాయ కుటుంబాలకు ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. పీఎం కిసాన్ యోజన పథకం కింద అర్హులైన రైతులకు అందరికీ ప్రతి 4 నెలలకు 2000 అందుతున్నాయి. ఈ విషయం తెలిసిందే. అయితే ఈ నిధుల కోసం ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యొక్క 17 వాయిదాలను విడుదల చేసింది. తదుపరి భాగాన్ని పండుగ సీజన్ సందర్భంగా అక్టోబర్ 5న విడుదల చేయనున్నది. ఈ ఏడాది జూన్లో 17వ విడత విడుదల చేశారు. డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ DBT విధాన్ని సంస్కరించుకొని దేశవ్యాప్తంగా రైతులకు బ్యాంక్ ఖాతాల్లోకి పీఎం కిసాన్ యోజన నిధులు జమ చేశారు. ఈ పథకం కింద చేరిన రైతులకు తమ ఖాతాల్లోకి డబ్బులు జమ అయినప్పుడు స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి? ఒకటి, అధికార పీఎం కిసాన్ వెబ్సైట్ని యాక్సెస్ చేయండి. బెనిఫిషియర్ స్టేటస్ పేజ్ని క్లిక్ చేయండి. రెండు, బెనిఫిషియర్ స్టేటస్ ఆప్షన్పై క్లిక్ చేసిన ఆధార్ నంబర్ లేదా అకౌంట్ నెంబర్ వంటివి వివరాలను యాడ్ చేయాలి. గెట్ డేటా బటన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ బెనిఫిషియర్ స్టేటస్ కనిపిస్తుంది. నాలుగు, పేమెంట్ స్టేటస్ని వెరిఫై చేసిన తర్వాత మీ రిక్వెస్ట్ ప్రాసెస్ అవుతుంది. పీఎం కిసాన్ యోజన అర్హత: ఈ పథకానికి తమ పేరును మీద సాగు ఉన్న భూమి భాగస్వామి రైతు కుటుంబాలు, అర్హులైన 2 హెక్టార్ల వరకు భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులకు ఈ పథకంకి ప్రయోజనం పొందవచ్చు. పీఎం కిసాన్ యోజన ఈకేవైసీ ఫార్మసిస్. ఈ పీఎం కిసాన్ యోజన పథకంకి ఈ అర్హులైన రైతులందరికీ electronic know your customer eKYC ప్రక్రియను తప్పనిసరిగా పూర్తి చేయాలి ఉంటుంది. పీఎం కిసాన్ స్కీమ్లో చేరిన రైతులకు ఈకేవైసీ బెనిఫిషన్ కోసం 3 ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. అవి OTP Aadhaar eKYC, biometric ఆధార్గా eKYC, safe ఆథరిఫికేషన్ ఆధార్గా eKYC. OTP Aadhaar eKYC ఎలా చేసుకోవాలి? పీఎం కిసాన్ యోజన వెబ్సైట్ని సందర్శించి ఫార్మర్స్ కార్నర్లో సెక్షన్కి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ ఎంచుకోవాలి. రెండు, మీ ఆధార్ నెంబర్ను రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి. తర్వాత బెనిఫిషన్ కోసం మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వన్ టైం పాస్వర్డ్ OTP వస్తుంది. మూడు, ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత మీ వివరాలు తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.